నివేదించడం జరిగింది. ఇప్పుడున్న కంపెనీ పవర్ మేక్ వాళ్ళు డ్రామాలు నాటకాలు ఆడుతున్నారు. వాళ్ళ టెండర్ను ఇమ్మీడియట్లీ రద్దు చేయాలి. ఎందుకంటే వాళ్ళకి టెండర్ ఇస్తే వాళ్ళు సబ్ కాంట్రాక్ట్ పెట్టిండ్రు. సబ్ కాంట్రాక్ట్ పెట్టి కమిషన్ల మీద కమిషన్లు స్ప్రెడ్ అవుతున్నాయి. మన కార్మికులకు రావాల్సిన హక్కులు ఒక్కటి కూడా రావడం లేదు. కనీసం కార్మికులకు బస్సు సౌకర్యం కూడా కల్పించడం లేదు. ఓన్లీ ఆఫీసర్లకే కల్పిస్తారు. ఆ బస్సులలో ఖాళీ వస్తున్నాయి కానీ కార్మికులు తీసుకొస్తలేరు. ఆ విషయంలో మాట్లాడితే ఎవరు స్పందించడం లేదు. రెండోది, అలవెన్స్లు ఎన్టీపీసీ జీతాలు ఇస్తావా, జెన్కో ట్రాన్స్కో జీతాలు ఇస్తావా, సింగరేణి జీతాలు ఇస్తావా, మూడిట్లో ఏదో ఒక జీతం ఇవ్వాలి కదా, అది కూడా సెటిల్ చేయలే. అందుకే మేము స్ట్రైక్ నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది. స్ట్రైక్ నోటీస్లో చర్చలు జరుగుతున్నాయి. <clears throat> మళ్ళీ 29వ తారీఖు నాడు కూడా చర్చలు ఉన్నాయి. ఆ చర్చల్లో మేనేజ్మెంట్ ముందుకు వచ్చి సమస్య పరిష్కారం చేయకపోతే సమ్మె చేయక తప్పదు. భూ నిర్వాసులు అందరూ ఏకం కావాలి, లోకల్ పీపుల్స్ అందరూ ఒకటి కావాలి. అందరం కలిసి HMS తోటి సపోర్ట్ ఇవ్వండి, మేము ఈ సమస్య పరిష్కారం చేస్తాం. అలాగే ఎస్టీపీపీలో 2014-15లో దొంగతనాలు జరిగినాయి, పట్టించుకోలేదు. 15-16లో దొంగతనాలు జరిగినాయి, పట్టించుకోలేదు. 19-20లో కూడా దొంగతనాలు జరిగినాయి, పట్టించుకోలేదు. పెద్ద పెద్ద కోట్ల కుంభకోణాలు జరిగినాయి, కుంభకోణాలు అడ్డా. అందులో విజిలెన్స్ ఆఫీసర్ ఇద్దరు ఇక్కడనే ఉన్నారు. ఈ విజిలెన్స్ ఆఫీసర్ ఉన్న వాళ్ళ దగ్గరనే ఇవన్నీ జరుగుతూ ఉంటే ఆ విజిలెన్స్ ఆఫీసర్ని ఇక్కడ ఎందుకు పెట్టినట్టు? కనుక అన్ని అవకతవకలతో ఈ ప్రాజెక్ట్ నడుస్తుంది. దానిపైన సరైన విచారణ జరిపించాలి. అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి.